NTR గారికి ఇవన్నీ అవసరం అంటారా? బాలీవుడ్ వాళ్ళు NTR ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఈ మూవీస్ అన్ని తీస్తున్నారా? NTR కున్న ఇమేజ్ కి టాప్ డైరెక్టర్స్ అందరూ కూడా NTR గారి కాళ్ళ దగ్గరికి అయితే వస్తారు. కానీ NTR గారు మాత్రం ఎందుకు బాలీవుడ్ డైరెక్టర్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? హాయ్, ఎవరైతే మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది. NTR గారి ఫ్యాన్స్ అయితే మస్ట్ అండ్ should గా ఈ మన వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లాగ్ లేకుండా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. NTR గారు టాలీవుడ్ లోనే టాప్ 5 హీరోస్ లో ఒక్కరుగా అయితే ఖచ్చితంగా ఉంటారనమాట. అయితే NTR గారు లాస్ట్ ఫిలిమ్స్ దేవరా అయితే అంతంత మాత్రానే థియేటర్లో అయితే రన్ అయింది. ఒకళ్ళ హిట్ అని, ఒకళ్ళ ఫ్లాప్ అని, ఒకళ్ళ యావరేజ్ అని చెప్పి ఒక నెగిటివ్ టాక్ తో స్ప్రెడ్ అయ్యి థియేటర్లో అయితే కొంచెం సక్సెస్ఫుల్ గానే రన్ అయ్యి 500 కోట్ల పైన అయితే ఈ మూవీ అయితే కలెక్ట్ చేసింది అనమాట. దాని తర్వాత వచ్చిన యశ్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ లో అయితే స్పై యూనివర్స్ గా తెరకెక్కిన మూవీ అయితే వార్ 2. ఈ వార్ 2 లో అయితే NTR గారి గురించి అయితే ఫుల్ నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేశారు. మూవీ కానీ NTR గారి మీద కూడా ఫుల్ నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేశారనమాట. NTR గారు హృతిక్ రోషన్కి తగ్గ హీరో కాదని, NTR గారి బాడీ మొత్తం డూప్ అని చెప్పి చాలా అంటే చాలా నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేశారనమాట. అయితే దాని తర్వాత ఇప్పుడైతే ప్రశాంత్ నీల్ గారితో అయితే డ్రాగన్ మూవీలో అయితే యాక్ట్ చేస్తున్నారనమాట. అయితే ఇప్పటికీ కూడా ఈ ట్రోలర్స్ అయితే ఆగట్లేదు. NTR బక్కగా అయిపోయారు, అసలు ఏమైంది ఏమైంది అని చెప్పి చాలా అంటే చాలా NTR గారిని అయితే మెంటల్గా అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే పెడుతున్నారనమాట. దాన్ని తట్టుకోలేక NTR గారు అయితే ఆఖరికి కోర్టు మెట్లు కూడా ఎక్కారనమాట. ఈ ట్రోలర్స్ అయితే ఇంకోసారి ట్రోలింగ్ అనేది చేస్తే పిటిషన్ అనేది తీసుకున్నారు, కఠిన చర్యలు అనేది తీసుకుంటామని చెప్పి. అయితే ఇప్పుడు మళ్ళీ NTR గారు ఇంకో రిస్క్ చేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది అనమాట. అది ఏంటి అంటే మళ్ళీ యశ్రాజ్ ఫిల్మ్ బ్యానర్స్ లో అయితే స్పై యూనివర్స్ కి సంబంధించి మన పఠాన్ 2 అయితే వస్తుందన్నమాట. ఆల్రెడీ షూటింగ్ లో అయితే ఉంది. షారుఖ్ ఖాన్ గారు అయితే హీరోగా నటిస్తున్నారు. అయితే ఆ మూవీలో మళ్ళీ NTR గారిని అయితే ఒక క్యారెక్టర్ లో తీసుకుంటున్నారని చెప్పి, ఒక రోల్ ఉంటుందని చెప్పి ఇప్పుడైతే ఫుల్ ఒక టాక్ అయితే నడుస్తుంది అనమాట టాలీవుడ్ లో అయితే. అయితే అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది తెలియదు, కానీ ఖచ్చితంగా నిజమైతే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ స్పై యూనివర్స్ అనేది ఖచ్చితంగా ఒక హీరో ఇంకో హీరో ఒక సినిమాలో నుంచి ఇంకో సినిమాలోకి జంప్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అలా NTR గారు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి ఈ మూవీలో మరి NTR గారిని మళ్ళీ ఎలా చూపిస్తారు, మళ్ళీ NTR గారు ఎలా ఉంటారని చెప్పి చాలా అంటే చాలా భయంగా ఉంది ఫ్యాన్స్కి అయితే. ఎందుకంటే మన NTR గారు కూడా బాలీవుడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారేమో అనిపిస్తుంది అనమాట. తనకున్న క్రేజ్కి పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా వచ్చి కాళ్ళ దగ్గర కూర్చొని మరీ తనకైతే స్క్రిప్ట్ రాసి పెడతారనమాట టాప్ హీరోస్. కానీ ఇప్పటి వరకు NTR గారు ఉన్న టోటల్ యాక్టింగ్ అయితే 100% యాక్టింగ్ ఏ డైరెక్టర్ కూడా తనలోంచి అయితే బయటికి తీయలేకపోయారనమాట. ఎందుకంటే తనకు తగ్గట్టు కథ అయితే ఇప్పటి వరకు ఎవరు రాయలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే తను అంత పవర్ఫుల్ యాక్టర్. తన కోసం అని చెప్పి ప్రశాంత్ నీల్ గారు అయితే ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పి ఆయన అయితే ఇప్పుడు డ్రాగన్ సినిమా అయితే షూట్ చేస్తున్నారనమాట. మరి ఆ మూవీ ఎలా ఉంటుందో కూడా మనం అయితే వెయిట్ చేయాలి ఆ మూవీ వచ్చే వరకు కూడా. కానీ ఇప్పటి వరకు కూడా ఆ మూవీకి సంబంధించిన టీజర్ కానీ సాంగ్ కానీ ఏమి గ్లింప్ కానీ ఏమి అంటే ఏమి రిలీజ్ చేయలేదు. మరి ఏం చేస్తారో మరి చూడాలి. కానీ NTR గారు మాత్రం మళ్ళీ బాలీవుడ్ వైపు వెళ్లకుండా ఉండాలని చెప్పి ఫ్యాన్స్ ఫుల్గా అంటే ఫుల్గా కోరుకుంటున్నారనమాట. ఎందుకంటే ఆ బాలీవుడ్ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఒక టాప్ హీరోని వార్ 2 మూవీ అయితే ఖచ్చితంగా డౌన్ఫాల్ అయితే చేశారని అయితే చెప్పాలన్నమాట. మరి ఇలాంటి more updates and more reviews, more predictions మీకు కావాలంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది అనమాట. NTR గారి ఫ్యాన్స్ అయితే మస్ట్ అండ్ should గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.